నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్విసప్తతితమః సర్గః 72వ సర్గ. రామలక్ష్మణులు కబంధుని దహించుట, ఆతడు దివ్య రూపము ధరించి సుగ్రీవునితో స్నేహము చేయమని రామునకు చెప్పుట. ఏవముక్తౌ తు తౌ వీరౌ కబంధేన నరేశ్వరౌ గిరిప్రదరమాసాద్య పావకం విససర్జతుః. కబంధుని మాటలు విని మనుష్యుల ప్రభువులు వీరులు అయిన ఆ రామలక్ష్మణులు వానిని పర్వతము లోయలోనికి పడవేసి నిప్పు ముట్టించిరి. లక్ష్మణస్తు మహోల్కాభిర్జ్వలితాభిః సమంతతః చితామాదీపయామాస సా ప్రజజ్వాల సర్వతః. లక్ష్మణుడు మండుచున్న కొరవులతో చితను నలుమూలలా మండింపచేయగా అది అంతటా మండెను. తచ్చరీరం కబంధస్య ఘృతపిండోపమం మహత్ మేధసా పచ్యమానస్య మందం దహతి పావకః. చాలా పెద్దదైన ఆ కబంధుని దేహము నేతి ముద్దవలె ఉండెను. అది కొవ్వుతో ఉడుకుచుండుటచే అగ్ని దానిని మెల్లమెల్లగా కాల్చెను. సవిధూయ చితామాశు విధూమోగ్నిరివోత్థితః అరజే వాససీ బిభ్రన్మాలాం దివ్యాం మహాబలః. మహాబలవంతుడైన ఆ కబంధుడు శుభ్రమైన వస్త్రములను దివ్యమైన పుష్పములను ధరించి ఆ చితను త్రోసివేసి ధూమములేని అగ్నివలె పైకి లేచెను. తతశ్చితాయా వేగేన భాస్వరో విమలాంబరః ఉత్పపాతాశు సంహృష్టః సర్వప్రత్యంగభూషణః. పిదప అతడు ప్రకాశించుచున్న రూపముతో నిర్మలములైన వస్త్రములు ప్రతి అవయవమునందు భూషణములు ధరించి సంతోషించుచు వెంటనే ఆ చిత నుండి వేగముగా పైకి లేచెను. విమానే భాస్వరే తిష్టన్ హంసయుక్తే యశస్కరే ప్రభయా చ మహాతేజా దిశో దశ విరాజయన్ సోంతరిక్షగతో రామం కబంధో వాక్యమబ్రవీత్. శృణు రాఘవ తత్వేన యథా సీతమవాప్స్యసి.
ఆ కబంధుడు ఆకాశమును పొంది అక్కడ హంసలు కట్టిన కీర్తిని కలిగించే ప్రకాశించుచున్న విమానమును ఎక్కి మహా తేజస్సు కలవాడై తన కాంతి చేత 10 దిక్కులను ప్రకాశింపచేయుచూ రామునితో ఇట్లు పలికెను. ఓ రామా, నీకు సీత ఎట్లు లభించగలదో చెప్పెదను, వినుము. రామ షడ్యుక్తయో లోకే యాభిః సర్వం విమృశ్యతే పరిమృష్టో దశాంతేన దశాభాగేన సేవ్యతే. ఓ రామా, లోకములో కార్యములను సాధించుటకు సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైధీభావము, సమాశ్రయము అను 6 ఉపాయములు ఉన్నవి. దుర్దశ పరిపాకమునకు వచ్చినవాడు అదే విధముగా దుర్దశా పరిపాకముచే బాధపడువాని చేత సేవించబడును. వివరణ: ప్రస్తుతము నీ దశ చాలా చెడ్డదిగా ఉన్నది, అందుచేతనే కష్టాలలో ఉన్నావు. నీవలనే చెడు దశతో బాధపడుచున్న వానితో నీకు స్నేహము యుక్తము అని భావము. పైన శ్లోకములో చెప్పిన 6 ఉపాయములు: సంధి, శత్రురాజుతో సంధి చేసుకొనుట; విగ్రహము, విరోధము కొనసాగించుట; యానము, యుద్ధానికి వెళ్ళుట; ఆసనము, సమయానికి వేచి ఉండుట; ద్వైధీభావము, శత్రుపక్షములో భేదాలు సృష్టించుట; సమాశ్రయణము మరొకరిని సహాయునిగా ఆశ్రయించుట. ఇవి 6 ఉపాయములు. దశాభాగగతో హీనస్త్వం హి రామ స లక్ష్మణః యత్కృతే వ్యసనం ప్రాప్తం త్వయాదార ప్రదర్శనం. ఓ రామా, నీవు లక్ష్మణుడు కూడా దుర్దశా ఫలమును అనుభవించవలసి ఉండుట చేత ఇట్టి హీన పరిస్థితిలో ఉన్నారు. దీని మూలముననే నీకు భార్యా వియోగ రూపమైన దుఃఖము సంప్రాప్తించినది. తదవశ్యం త్వయా కార్య ససుహృత్సుహృదాంవరా అకృత్వా హి నతే సిద్ధిమహం పశ్యామి చింతయన్. మంచి హృదయము కలవారిలో శ్రేష్ఠుడవైన ఓ రామా, ఆ కారణముచే నీవు తప్పక మిత్రుణ్ణి సంపాదించవలెను. మిత్రుణ్ణి సంపాదించకుండా నీకు కార్యసిద్ధి కలుగదు అనియే ఆలోచించగా నాకు తోచుచున్నది. శ్రూయతాం రామ వక్ష్యామి సుగ్రీవో నామ వానరః భ్రాత్రా నిరస్తః క్రుద్ధేన వాలినా శక్రసూనునా.
ఓ రామా, చెప్పుచున్నాను వినుము. సుగ్రీవుడు అనే వానరుడు ఉన్నాడు. అతనిని ఇంద్రుని కుమారుడైన వాలి అనే సోదరుడు కోపించి రాజ్యము నుండి వెడలగొట్టినాడు. ఋష్యమూకే గిరివరే పంపా పర్యంత శోభితే నివసత్యాత్మవాన్ వీరశ్చతుర్భిః సహ వానరైః. బుద్ధిమంతుడు వీరుడు అయిన ఆ సుగ్రీవుడు పంపానదీ ప్రాంతమునందు ప్రకాశించుచున్న ఋష్యమూకము అనే పర్వత శ్రేష్ఠమునందు నలుగురు వానరులతో కూడా కలిసి నివసించుచున్నాడు. వానరేంద్రో మహావీర్యస్తేజో వానమిత ప్రభః సత్యసంధో వినీతశ్చ ధృతిమాన్ మతిమాన్ మహాన్. వానర నాయకుడైన ఆ సుగ్రీవుడు గొప్ప పరాక్రమము, తేజస్సు, సాటిలేని కాంతి కలవాడు, సత్యసంధుడు, వినయవంతుడు, ధైర్యవంతుడు, బుద్ధిశాలి, గొప్పవాడు. దక్ష ప్రగల్భోద్యుతిమాన్ మహాబల పరాక్రమః భ్రాత్రా వివాసితో రామ రాజ్యహేతోర్మహాబలః. ఓ రామా, గొప్ప బలముగల ఆ సుగ్రీవుడు సమర్థుడు, ప్రగల్భుడు, కాంతి కలవాడు, గొప్ప బల పరాక్రమములు కలవాడు. ఆతనిని రాజ్యము మూలమున సోదరుడైన వాలి బయటకు పంపివేసినాడు. సతే సహాయో మిత్రం చ సీతాయాః పరిమార్గణే భవిష్యతి హితే రామ మా చ శోకే మనః కృథాః. ఓ రామా, ఆతడు నీకు మిత్రుడై సీతను వెదకుటలో సహాయము చేయగలడు, నీకు హితము చేకూర్చగలడు. నీ మనస్సునకు శోకము కలుగనీయకుము. భవితవ్యం హి యచ్చాపి నతచ్చక్యమిహాన్యథా కర్తుమిక్ష్వాకుశార్దూల కాలో హి దురతిక్రమః. ఇక్ష్వాకు వంశీయులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, ఏది జరుగవలసి ఉన్నదో అది మరొక విధముగా చేయుటకు శక్యము కాదు. కాలమును ఎవ్వరూ అతిక్రమింపజాలరు కదా. గచ్చ శీఘ్రమితో రామ సుగ్రీవం తం మహాబలం వయస్యం తం కురు క్షిప్రమితో గత్వాద్య రాఘవా అద్రోహాయ సమాగమ్య దీప్యమానే విభావసౌ. ఓ రామా, నీవు ఇక్కడ నుండి బయలుదేరి శీఘ్రముగా బలశాలి అయిన ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళుము. ఓ రామా, నీవు ఇప్పుడే శీఘ్రముగా వెళ్ళి అగ్ని మండుచుండగా, అనగా అగ్ని సాక్షిగా ఆతనితో మైత్రి ఏర్పరచుకొనుము. అట్లు చేసినచో మిత్రద్రోహము అనునది ఉండదు. సచతే నావమంతవ్యః సుగ్రీవో వానరాధిపః కృతజ్ఞః కామరూపీ చ సహాయార్థీ చ వీర్యవాన్. వివరణ: ఇక్కడ వానరాధిపః కు బదులు వానరోపి సన్ అను ప్రాచ్యపాఠము బాగున్నది. తాత్పర్యము: ఇతడు వానరుడే కదా అని నీవు సుగ్రీవుని అవమానించరాదు. అతడు కృతజ్ఞుడు, స్వేచ్ఛానుసారము రూపము ధరించగలవాడు, సహాయము చేసేవారి అవసరము ఉన్నవాడు, పరాక్రమవంతుడు. శక్తౌ హ్యద్యయువాం కర్తుం కార్యం తస్య చికీర్షితం కృతార్థో వా కృతార్థో వా కృత్యం తవ కరిష్యతి. మీరిద్దరూ ఇప్పుడు ఆతడు చేయగోరుచున్న కార్యమును సాధించుటకు సమర్థులే. తన కార్యము సఫలమైనా కాకపోయినా కూడా ఆతడు నీ పని చేయగలడు. సరుక్షరజసః పుత్రః పంపామటతి శంకితః భాస్కరస్యౌరసః పుత్రో వాలినా కృత కిల్బిషః. ఆ సుగ్రీవుడు వృక్షరజస్సు అను వానరుని భార్యకు సూర్యుని వలన పుట్టినాడు. అందుచే వృక్షరజస్సునకు క్షేత్రజపుత్రుడు, సూర్యునకు ఔరసపుత్రుడు. వాలి ఆతని విషయమున పాపముగా ప్రవర్తించుటచే ఆతనికి భయపడుచు పంపానదీ ప్రాంతమున తిరుగాడుచున్నాడు. సంనిధాయాయుధం క్షిప్రం ఋష్యశృంగాలయం కపిం కురు రాఘవ సత్యేన వయస్యం వనచారిణం. ఓ రామా, ఆ సుగ్రీవుడు అడవులలో తిరుగుచూ ఋష్యశృంగ పర్వతము మీద ఉన్నాడు. నీవు ఆయుధధారివై అక్కడికి వెళ్లి సత్యముపై శపథము చేసి వెంటనే అతనితో మైత్రి చేసికొనుము. సహి స్థానాని సర్వాణి కార్త్స్న్యేన కపికుంజరః నరమాంసాశినాం లోకే నైపుణ్యాదధిగచ్చతి. వానరశ్రేష్ఠుడైన ఆ సుగ్రీవునకు లోకములో ఉన్న నరమాంస భక్షకులైన రాక్షసుల స్థానములన్నీ పూర్తిగా తెలియును. అతని నేర్పు అట్టిది. నతస్యా విదితం లోకే కించిదస్తి హి రాఘవా యావత్ సూర్యః ప్రతపతి సహస్రాంశురరిందమా. శత్రు సంహారకుడవైన ఓ రామా, ఈ లోకములో సహస్ర కిరణుడైన సూర్యుడు ఎంతవరకు తన ప్రకాశమును వ్యాపింపచేయుచున్నాడో అంతవరకు ఆ సూర్యపుత్రునకు తెలియనిది ఏదీ లేదు. సనదీర్విపులాన్ శైలాన్ గిరిదుర్గాణి కందరాన్ అన్వీక్ష్య వానరైః సార్ధం పత్నీం తేధిగమిష్యతి.
అతడు వానరులతో కలిసి వెళ్లి నదులను, విశాలములైన పర్వతములను, పర్వత దుర్గములను, గుహలను వెదకి నీ భార్య జాడ తెలిసికొనగలడు. వానరాంశ్చ మహాకాయాన్ ప్రేషయిష్యతి రాఘవా దిశో విచేతుం తాం సీతాం త్వద్వియోగేన శోచతీం సజ్ఞాస్యతి వరారోహాం నిర్మలాం రావణాలయే. నీ వియోగముతో దుఃఖించుచున్న సీతను అన్వేషించుటకై ఆతడు పెద్ద శరీరములు గల వానరులను అన్ని దిక్కులకు పంపగలడు కూడా. ఈ విధముగా అతడు రావణుని ఇంటిలో ఉన్న సీతను గూర్చి తెలిసికొనగలడు. సమేరు శృంగాగ్రగతామనిందితాం ప్రవిశ్య పాతాళతమేపి వాశ్రితాం ప్లవంగమానాం ప్రవరస్తవ ప్రియాం నిహత్య రక్షాంసి పునః ప్రదాస్యతి. ఎట్టి దోషములు లేని నీ ప్రియురాలు మేరు పర్వత శిఖరాగ్రమునందున్నా పాతాళ లోకమునందు ఉన్నా ఆ వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు అక్కడికి వెళ్లి రాక్షసులను సంహరించి మరల తీసుకొని వచ్చి ఇవ్వగలడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్విసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.